హలో చిట్టి చేతులు, welcome to Chitti Cheyyi vlogs. ఇవేంటి ఇంత వింతగా ఉన్నాయనుకుంటున్నారా? ఇవేంటో కాదండి బాబు, డంప్లింగ్స్. అవి కూడా ట్రాన్స్పరెంట్ డంప్లింగ్స్. అవి ఎలా చేయాలి, ఎట్లా చేయాలో చూసే ముందు like, share and subscribe to Chitti Cheyyi vlogs. ముందుగా క్యారెట్, క్యాప్సికమ్, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ తీసుకోండి. తర్వాత క్యాప్సికమ్ ఎలా కట్ చేయాలో ఒక చిన్న టిప్ అప్లోడ్ చేసిన, అది చెక్ చేయండి. తర్వాత అల్లం తీసుకోండి, దాన్ని సన్నగా కట్ చేసుకోండి. అప్పుడే దాని టేస్ట్ కానీ స్మెల్ కానీ దాని మంచిగా ఎన్హాన్స్ అవుతుంది. దాని తర్వాత క్యారెట్ తరుక్కోవాలి. క్యారెట్ ఎప్పుడు కానీ కట్ చేయొద్దు, అలా చేస్తే పచ్చిగా ఉండి టేస్ట్ బాగా రాదు. ఇది పేషెన్స్తో చేసే పని కాబట్టి అది కట్ చేసుకోకుండా బాగా గ్రేట్ చేసుకోవాలి. అంటే తరుక్కోవాలి, ఇట్లా తురుముకోవాలి. తరుక్కోవాలి కాదు, తురుముకోవాలి. తర్వాత పచ్చిమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే అది బాగా ఫ్రై కావాలి కాబట్టి సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు వెల్లుల్లి ఎప్పుడైనా సరే డంప్లింగ్స్కైనా, మోమోస్కైనా, చైనీస్ ఫుడ్కైనా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. అవును, ఒక డౌట్, డంప్లింగ్స్కి మోమోస్కి ఏం డిఫరెన్స్? వాటికి రెండు డిఫరెంట్ నేమ్స్ ఎందుకు వచ్చింది? రెండింటికి సేమ్ రెసిపీయే కదా. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు తీసుకోండి. ఒక ప్యాన్ తీసుకొని సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆ ఆయిల్ వేడైన తర్వాత అల్లం వెల్లుల్లి, మిర్చి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా కలపండి. అది కలిపిన తర్వాత ఏమైంది ఏమో చూపిస్తుంది అనుకుంటున్నారు కదా, అదేందో కాదండి, మంచి అరోమాస్ అనేది వస్తుంది, మంచి స్మెల్. ఆ అరోమా అంత బాగా వస్తుంది కాబట్టి అంత అట్లా చూపెట్టిన నేను. ఆ స్మెల్కి సగం ఆకలి అయింది నాకైతే, నోట్లో ఊరిలు వచ్చినాయి. ఆ తర్వాత మంచిగా మిక్స్ చేసుకోండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మిక్స్ చేసుకోండి. అట్లా ఆయిల్ అనేది పీల్చుకోవాలి. అట్లా చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఆ తర్వాత క్యారెట్ తురుము ఉంది కదా, ఆ క్యారెట్ తురుముని తీసుకొని ఇప్పుడు వేడిగా ఆ ప్యాన్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలపాలి, చాలాసేపు ఉంటుంది. హై ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుకోండి. ఎట్లా అంటే కొంచెం వాటర్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం క్వాంటిటీ ఆఫ్ వాటర్ మొత్తం పోయేటట్టు కలపాలి.
మంచిగా కలపాలి. ఎందుకంటే క్యారెట్లో ఉన్న వాటర్ వల్ల మనకి క్యారెట్ కర్రీ అనేది నచ్చదు. అందుకే బాగా కలిపిన తర్వాత నెక్స్ట్ క్యాప్సికమ్ తీసుకోండి. క్యాప్సికమ్ కూడా వేసి ఇది కూడా హై ఫ్లేమ్లో ఉంచాలి. ఎందుకంటే మంచిగా దాంట్లో కూడా వాటర్ ఉంటుంది కదా. క్యారెట్ అనేది విటమిన్ ఏకి సంబంధించింది, క్యాప్సికమ్ అనేది విటమిన్ సికి సంబంధించింది. ఈ రెండు పిల్లలకి చాలా ఇంపార్టెంట్. సో అమ్మలు ఇవి రెండు ఇంక్లూడ్ అయ్యేటట్టు చూసుకోండి మీ పిల్లలకి. ఏదైనా ఇష్టం లేకపోతే ఇట్లా చేసి పెట్టండి. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. అప్పటి వరకు ఇది మన స్టార్ ఇంగ్రీడియంట్. అవును, సగ్గు బియ్యం అంటే మనం ఇప్పుడు సాబుదానా అంటాం కదా, సాబుదానాన్ని తీసుకొని ఆ సాబుదానాతోనే మనం డంప్లింగ్స్ చేయబోతున్నాం. ఆ సాబుదానా అనేది మన హెల్త్కి చాలా మంచిది. బట్ దీని టేస్ట్ అంటే కొంచెం వియర్డ్గా ఉంటుంది. సో కాబట్టి ఆ కొంచెం వియర్డ్నెస్ పోవడానికి ఇట్లా రోస్ట్ చేసుకోవాలి. బాగా అప్పుడప్పుడు కలుపుతూ ఫ్లేమ్ అనేది చిన్నగా ఉంచుకోవాలి. ఉంచుకొని కొంచెం రోస్ట్ చేయాలి. కొంచెం స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ చూస్తే మనకు అర్థమవుతుంది. అట్లా రోస్ట్ చేస్తూ ఉండాలి. అట్లా రోస్ట్ చేస్తే వియర్డ్నెస్, దాంట్లో ఉండే టేస్ట్ కొంచెం పోయి మనం ట్రాన్స్పరెంట్ అన్నాం కదా, ట్రాన్స్పరెంట్కి కారణమే ఇవి. సో మంచిగా రోస్ట్ చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అట్లా రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఎంతసేపు అంటే మనకు అర్థమవుతుంది. అంతసేపు రోస్ట్ చేసుకుంటూ ఇప్పుడు మిక్సీలోకి తీసుకోవాలి. కానీ వేడిగా ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టొద్దు. అది చల్లారే వరకు మన స్టఫ్ని చూసుకోవాలి, అడగంటకుండా చూసుకోవాలి. సో ఇప్పుడు కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అందుకే అవి వేసే ముందు లిడ్ పెట్టేసి మళ్ళీ ఒకసారి చూసి ఇప్పుడు పసుపు, ఇంగువ, కొంచెం మిరియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొంచెం మసాలా, తర్వాత సరిపడా సాల్ట్. ఇప్పుడు ఒక్క హాఫ్ నిమ్మకాయ పిండేసుకొని నెక్స్ట్ పెరి పెరి మిక్స్ మీ దగ్గర ఉంటే వేయొచ్చు. నేను టేస్ట్ కోసం కొంచెం వేస్తున్నా. వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. ఎంత అంటే అదంతా కలిసిపోవాలి, అట్లా మిక్స్ చేయండి. మిక్స్ చేసుకొని అదంతా మంచిగా పట్టాలి దానికి. తర్వాత ఈ ప్రాసెస్ అనేది ఒక టూ త్రీ టైమ్స్ చేయండి, ఎందుకంటే అప్పుడే స్టఫ్ అనేది మంచిగా అవుతుంది మనకి. స్టఫ్ బాగుంటేనే మన డంప్లింగ్స్ కూడా బాగా వస్తుంది కాబట్టి ఇది కొంచెం ఎక్కువ ప్రాసెస్. అట్లా కలుపుకోండి కొద్దిసేపు, ఒక టూ త్రీ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే ఉంచి ఉంచేయండి. తర్వాత లిడ్ పెట్టేసుకొని ఇప్పుడు మిక్సీకి వేసుకోండి ఆ సాబుదానాని. ఆ తర్వాత కర్రీ అయిపోతుంది, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నెక్స్ట్ సాబుదానాని సన్నగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత జల్లెడ పెట్టుకోవాలి. ఇక్కడనే మన ప్రాసెస్ అంతా. ఇక్కడ చాలా టైం పడుతుంది, ఎందుకంటే ఈ ప్రాసెస్ అనేది టూ త్రీ టైమ్స్ చేయాలి. అట్లా జల్లెడ పట్టేసుకున్న తర్వాత అందులో కొంచెం మైదా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ అమ్మమ్మ కూడా తన చిట్టి చేతితో నాకు హెల్ప్ చేస్తుంది. How sweet కదా. తర్వాత పిండి కలపడానికి హాట్ వాటరే యూజ్ చేయాలి. ఇట్లా కొంచెం హాట్ వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ముందుగా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మీకు కావాలంటే కొంచెం ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు. అట్లా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మిక్స్ చేయాలి. ఏంటి స్పూన్తో స్టైల్గా యూజ్ చేస్తుంది అనుకుంటున్నారా? హాట్ వాటర్ అండి, చేతి కాలిపోతుంది కదా, అందుకే కొంచెం కొంచెం పోసుకుంటూ స్పూన్తో ఫస్ట్ మిక్స్ చేసుకొని ఆ తర్వాత కొంచెం చల్లారింది అనుకునే టైంలో మన చేతి యూజ్ చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ యూజ్ చేసుకోవాలి అంటే అంటుకుంటుంది అనుకుంటే ఆయిల్ యూజ్ చేసుకోండి. ఆ తర్వాత స్టీమ్కి ఎట్లా అంటే ఒక గిన్నె తీసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని స్టీమర్ పెట్టేసుకోండి. తర్వాత నేను చూపెట్టినట్టు కొంచెం పిండి చల్లుకొని దానిపైన ముద్దను పెట్టేసుకొని ఇట్లా చపాతీ పూరి చేస్తాం కదా అట్లా చేయండి. రౌండ్ రౌండ్గా చేయండి. మీకు ఒకవేళ రౌండ్గా వస్తలేదు, క్రాక్స్ వస్తున్నాయి అనుకుంటే ఏదన్నా షేపర్ అంటే దేనిదన్నా మూత ఉంటుంది కదా, మూతతో తీసుకొని అట్లా షేప్ అన్నా చేసుకోవచ్చు. లేదంటే మీకు వస్తుంది అనుకుంటే చేయవచ్చు. ఇట్లా చేసుకున్న తర్వాత దాంట్లో స్టఫ్ పెట్టుకొని మీకు నచ్చినట్టు మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. ఇప్పుడు నేను చేస్తున్నదా అట్లనే అదే విధంగా అందులో స్టఫ్ సేమ్ ఇది ఏంటంటే గర్జలు చేసుకుంటాం కదా మనం, అదే ప్రాసెస్. అట్లా మీకు నచ్చిన షేప్లో చేసుకోండి.
ఇప్పుడు నేను ఇంకోటి సెకండ్ కూడా చేస్తున్నా కదా. నేను చాలా నాకు నచ్చిన షేప్స్లలో చేసుకున్నా. నేనైతే పాకెట్ షేప్ అని, మోమోస్ షేప్ అని, డంప్లింగ్స్ షేప్ అని నాకు నచ్చిన షేప్స్లో చేసేసిన. వాటిని స్టీమర్లోకి షిఫ్ట్ చేసుకోండి. తర్వాత స్టవ్ అనేది ఫైవ్ మినిట్స్ హైలో ఉంచాలి. తర్వాత సిమ్లో ఉంచి బాగా స్టీమ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే వేడి వేడి డంప్లింగ్స్ రెడీ. చూడండి ఎంత టెంప్టింగ్ ఉందో కదా, చల్లగా వేడి వేడిగా తింటే మస్తు ఉంటుంది. సబ్స్క్రైబ్.